Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభము తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో మనం ఉన్నాం. ఈరోజు మనం ధ్యానం చేయించిన వాక్యము లూకా సువార్త 8వ అధ్యాయము 48వ వచనం. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్న మాట ఇది. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గల దానివై పొమ్మని ఆమెతో చెప్పాను. యేసు ప్రభు వారు భూమి మీద ఎన్నో కార్యాలు చేసినట్లుగా మనం చూస్తున్నాం. కొన్ని కార్యాలు ఆయన చూసి, అంటే వారి యొక్క పరిస్థితులను చూసి వారిని కరుణించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే నాయీరు కుమార్తె యొక్క కుమారుడు చనిపోయినప్పుడు పాడి మోసుకెళ్తున్నప్పుడు ఆయన ఆ పాడికి ఎదురయ్యాడు. ఆ పాడి ముందు మోసుకు వెళ్ళబడతా ఉంది, వెనకాల తన తల్లి ఆవేదనతో మరి గుండెలు బాదుకుంటూ ఎంతో శ్రమతో ఆమె పరుగులు తీస్తూ ఉంది. అది చూస్తున్నట్టయితే ఆయన యొక్క హృదయం అక్కడ కలిచివేయబడింది. అప్పుడు వెంటనే ఆ కుమారుని యొక్క పాడిను ఆపి పాడిని ముట్టి ఆయన స్వస్థపరిచినట్టుగా, ఆయన మళ్ళీ తిరిగి జీవము గలవానిగా చేసినట్లుగా మనం చూస్తాం. అంటే అది ఆయనకి తెలిసే ఆయన కావాలని ఆ యొక్క స్వస్థత కార్యాన్ని అక్కడ జరిగించారు. అలాగే చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని కార్యాలు ఆయన కళ్ళారా చూసి వారి పరిస్థితులను బట్టి, వారి యొక్క స్థితిగతులను బట్టి ఆయన కార్యము చేయాలని ఆలోచనతో చేశారు. ఇప్పుడు మనం చదువుతున్నటువంటి ఆ మాట, మనం చదువుతున్నటువంటి కార్యం అనేది మరి అది ఆయనకి తెలియని స్థితిలోనే ఆ కార్యం జరిగింది. ఎలాగనగా అక్కడ మనకి ఇంచుమించుగా మరి 43 వచనం నుంచి 48 వచనం, 5 వచనాలు ఒక భావాన్ని మనం చూస్తే అక్కడ ఒక 12 సంవత్సరం నుంచి రక్తస్రావం గల స్త్రీ ఒక ఆమె కనపడుతుంది. అక్కడ ఆమె ఎవరి చేత కూడా స్వస్థత పొందనదై ఉందని వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తా ఉంది. ఇంకా కొన్ని చోట్ల ఆమె కలిగిందంతా కూడా వ్యయము చేసుకుని ఉంది అని కొన్ని కొన్ని సువార్తల్లో, అంటే మత్తయి, మార్కు, లూకా, యోహాను 4 సువార్తల్లో ఈమె గురించి ప్రస్తావించబడింది. ఈమె పట్ల దేవుడు చేసిన కార్యాన్ని గురించి, ఈమె యొక్క విశ్వాసం గురించి సువార్తల్లో ప్రస్తావించబడింది. ఒక్కొక్క చోట ఆమె యొక్క జీవిత వివరము మనకు రాయబడుతూ వచ్చింది. అయితే ఇక్కడైతే ఆమె ఎవరి చేత కూడా స్వస్థత పొందలేదు. అంటే 12 సంవత్సరాలుగా ఆమె రక్తస్రావం యొక్క స్థితిని కలిగి ఉండి ఆమె దాని కొరకు వైద్యం చేయించుకొనుచు, ఆమె దాని కొరకు తనకు కలిగిందంతా మరి వ్యయపరుచుకొనుచు, తన భర్త, తన బిడ్డలు, తన కుటుంబం అంతా కూడా ఆమె కలిగినటువంటి ఆ వ్యాధిని బట్టి వారు చింత కలిగి ఉన్నట్టుగా మనం చూడగలుగుతున్నాం. చివరికి ఆమె సమస్తాన్ని కోల్పోయింది, సర్వాన్ని కోల్పోయింది.
ఇక ఆరోగ్య విషయంలో కూడా క్షీణ దశకు, చివరి దశకు ఆమె చేరుకుంది. కానీ ఒకరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతానికి వెళ్ళడం, ఆ ప్రాంతానికి రావడం ఆమె గమనించింది. అయితే అంతవరకు ఆమె చేసిన ప్రయత్నాలన్నీ కూడా మనం చూసినప్పుడు ఆమె తన భర్తను తీసుకుని, తన బిడ్డలను తీసుకుని ఆమె ఆ వైద్యుల దగ్గరకో లేదా వేరు వేరు యొక్క పరిస్థితుల్లోకి ఆమె వెళ్తూ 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 వచ్చింది. కానీ ఏ స్థితిలోనూ కూడా ఆమె ఎక్కడ బాగుపడలేదు. కానీ ఈసారి ఆమె అలా కాకుండా ఆమె ఆ ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచింది. ఎలాగ విశ్వాసం ఉంచింది అనగా, ఆమె కొన్ని కార్యాలు, యేసు ప్రభు చేసినటువంటి కొన్ని కార్యాలు ఆమె చెవులార విని ఆమె హృదయంలో యేసు ప్రభునందు విశ్వాసం ఉంచింది. విశ్వాసం ఉంచి ఆ మార్గంలోకి జన సమూహం యేసు ప్రభువును విస్తారంగా వెంబడిస్తూ ఉన్నారు. ఆయన నడుస్తూ ఉన్నాడు. విస్తారమైన జనులు ఆయన వెంబడిస్తూ ఉన్నారు. అనేక మంది వచ్చి ఆయన మీద, అంటే మరి నడిచి వెళ్తున్నప్పుడు ఎలాగైనా ఆ తోపులాటలో ఆ క్రికిరిసిన జనం మధ్య ఆయన మీద పడడం అనేది ఎక్కడైనా సహజమే. ఆ విధంగా జరుగుతూ ఉంది. కానీ అలాంటి జన సమూహం మధ్యలోకి ఈమె ధైర్యంతో, విశ్వాసంతో ఏం చేసిందంటే, యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే నేను బాగుపడతాను, ఆయన లో ప్రభావం ఉంది అని ఒక ఆలోచనతో, ఒక విశ్వాసంతో ఆ జనుల మధ్యలోనికి ప్రవేశించి యేసు ప్రభు యొక్క వస్త్రపు చెంగును ఆమె ముట్టినట్టుగా వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. వెంటనే యేసుక్రీస్తు ప్రభులోంచి ప్రభావం వెళ్ళింది. వెంటనే యేసు ప్రభు నిలిచిపోయి అంటున్నాడు, ఇదిగో ఇక్కడ ఎవరో నన్ను ముట్టుకునే ఉన్నారు. అప్పుడు శిష్యులు అంటారు, అయ్యా నేను ఒకరు ముట్టుకోవటం ఏంటి, అనేకులు ముట్టుకుంటున్నారు, ఎవరు ముట్టుకున్నారో మేము చెప్పము అని అంటే, అలా కాదు, ఎవరో ఒకరు కావాలని నన్ను ముట్టుకున్నారని చెప్పి ఆయన చెప్పినప్పుడు ఈమె పాపం అక్కడే ఆ గుంపులోని ఒక పక్కన నిలబడి ఉంది. ఎప్పుడైతే యేసుప్రభు యొక్క వస్త్రపు చెంగు ఆమె ముట్టుకుందో, ఆ వస్త్రపు చెంగు ముట్టుకోగానే తనలో ఉన్నటువంటి ఆ వ్యాధి నిలిచిపోయినట్టుగా, ఆయనలోకి ఆయన యొక్క ప్రభావం వచ్చినట్టుగా వ్యాధి నిలిచిపోయినట్టుగా ఆమె గమనించింది. అప్పుడు భయపడుతూ భయపడుతూ యేసుప్రభు ఎదుటికి వచ్చి, అయ్యా ఇదిగో మీ వస్త్రపు చెంగు ముట్టిన దాన్ని నేనే, ఇదిగో నాకు కలిగినటువంటి అనారోగ్య స్థితి ఇదిగో ఇప్పుడైతే నేను స్వస్థత పొందుకున్నాను. చూడండి, అప్పుడు యేసుప్రభు చెప్తున్నాడు ఏమని అంటే కనుక, కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, సమాధానం కలదానివై పొమ్ము అని. అంటే ప్రభు యొద్దకు మనం మన జీవితాల్లో రావాలి, మరి విశ్వాసంతో రావాలి. ఇప్పుడు ఇక్కడ ఈమె యొక్క విశ్వాసము చాలా గొప్ప విశ్వాసంగా మనం కనపడతాం. యేసు ప్రభు కూడా ఆ విశ్వాసాన్ని ఘనపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితాల్లో ప్రభు యొద్దకు వస్తున్నటువంటి మన జీవితాల్లో ఒక గొప్ప విశ్వాసంతో, ఒక పరిపూర్ణమైన విశ్వాసంతో యేసు ప్రభు తన శిష్యులతో చెప్తాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే ఇదిగో ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడాలంటే పడుతుందని చెప్పి. అలాంటి విశ్వాసంతో ఆయన వద్దకు వచ్చినప్పుడు దేవుడు మనల్ని ఏ స్థితి నుంచి అయినా, ఎటువంటి బంధకాల నుంచి అయినా, ఎటువంటి కట్ల నుంచి అయినా, ఎటువంటి రోగము నుంచి అయినా, ఎటువంటి బాధ నుంచి అయినా, ఎటువంటి వ్యాధి నుంచి ఆయన విడుదల కలగజేసే దేవుడు, స్వస్థతనిచ్చే దేవుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం గమనించాలి, మనము ఆయన యొద్దకు వస్తున్నప్పుడు ఒక గొప్ప విశ్వాసంతో మనం రావాలి. ఆ విశ్వాసం ద్వారానే మన జీవితంలో గొప్ప కార్యాలు మనం ఆయన యొద్ద నుంచి పొందుకోగలం. చూడండి, ఆమె యేసు ప్రభుని ప్రార్థన చేయమని అడగలేదు, మరి లేదంటే ఆయన ప్రార్థన చేయలేదు. ఆమె విశ్వాసంతో ఆయనలో ఒక ప్రభావం ఉంది. దేవుని వాక్యం 29వ కీర్తనలో యెహోవా మహాప్రభావం గలవాడని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన స్వరము బలమైనది, ఆయన స్వరము ఆకులు రాల్చినది, ఆయన స్వరము లేలను ఈనజేయనది అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ ప్రభావం నాలోకి వస్తే నేను బాగుపడతానని విశ్వాసంతో వెళ్ళి ముట్టుకుంది, ఆమెకు స్వస్థత వచ్చింది. దేవుని కార్యాలు క్షణకాలంలో క్షణమాత్రంలో మనం చూడగలం. అట్టి విశ్వాసం దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఇది అక్కడ రాయబడినటువంటి ఒక కార్యము, అక్కడ ఆ కార్యం పొందుకున్నటువంటి స్త్రీ యొక్క విశ్వాసం గురించి మేము చూసాం నాయన. అవును తండ్రి, మా హృదయాల్లో కూడా మీరు అట్టి గొప్ప విశ్వాసము మాలో మీరు ఉంచి మీ దగ్గర నుంచి మేము కార్యాలు పొందుకునే భాగ్యాన్ని దయచేయమని ఈ ఉదయకాల సమయం ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నువ్వు పరిపూర్ణమైన విశ్వాసాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.